Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఎనిమిదవ తేదీ శనివారం రోజున కుంభరాశి వారికి ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి విషయాలు మీకు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. ఈ రాశ్యాధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయని చూసినట్లయితే గనుక వీరికి ఆర్థికపరమైనటువంటి పనులలో మంచి వృద్ధి అనేది బాగా కనిపిస్తూ ఉంది. కాకపోతే మీకు రేపటి రోజున ఖర్చులు అనేవి కూడా అదే విధంగా అధికంగానే ఉండనున్నాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు మిశ్రమంగానే ఉంటుంది. కాబట్టి డబ్బుల విషయంలో కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ రాశి వారికి రేపటి రోజున మీ యొక్క కెరియర్ పరంగా కొత్తగా ప్రాజెక్టులు అమలు చేయడంలో కొన్ని అడ్డంకులు కలుగుతాయి. మీరు ఈ విషయంలో కొంచెం అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క వృత్తి, ఉద్యోగం, వ్యాపారం విషయాలలో ఈరోజు ఎదుటి వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు ఆచితూచి మాట్లాడటమే మంచిది. లేదు అని అంటే గనుక నష్టాలు కలుగుతాయి. ఈ రాశి వారికి రేపటి రోజున సాయంత్రం వేళ మీకు అకస్మాత్తుగా ఒక శుభవార్తను వింటారు. దాని వలన మీ ఇంటిల్లిపాది కూడా ఆనందంగా ఉంటారు. అలాగే ఈ రాశికి చెందినటువంటి వారు ఎంతో కాలంగా ఒంటరితనంతో మీరు బాధపడుతూ ఉండి ఆత్మీయులు మీకు దూరం అయి ఉంటే గనుక వారు మిమ్మల్ని సంప్రదించి మిమ్మల్ని కలుస్తారు. మీరు వారితో కలిసి కాలక్షేపాన్ని చేస్తారు. ఇక రేపటి రోజున ఈ రాశి జాతకులకు స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి మీరు సమయాన్ని కలిసి గడుపుతారు. అలాగే మీ జీవితంలోకెల్లా అత్యుత్తమమైన సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా ఈరోజు గడుపుతారు. ముఖ్యంగా ఈ రాశివారు మీరు అంతగా పరిచయం లేని వ్యక్తులతో కొంచెం దూరంగా ఉండటానికే ప్రయత్నం చేయండి. అది మీకే మంచిది. ఈ రాశి వారికి రేపటి రోజున ఉద్యోగపరంగా ఉత్తమమైన కాలం వచ్చేసింది. అలాగే నిరుద్యోగులకు గొప్ప అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధికి చక్కటి మార్గాలు మీకు లభిస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు తగిన లాభాలు చూస్తారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో కూడా రేపటి రోజున ఆరోగ్య సమస్యలు తొలగిపోయి మీరు నిశ్చింతగా ఉంటారు. సమయానికి ఆహారం తీసుకోవడం, అదేవిధంగా సరైన సరిపడా గంటలు నిద్రపోవడం, అదేవిధంగా నడక, వ్యాయామం చేసుకోవడం వలన ఎలాంటి ఆరోగ్య సమస్యలు మీ దరిచేరవు.
ఇక ఈరోజు మీరు ఒక శుభవార్తను కూడా వింటారు. ఈ రాశి వారికి మీకు ఉండేటటువంటి సమస్యల నుండి బయటపడటానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మరిన్ని కలగడం కోసం ఈ రాశివారు రేపటి రోజున దుర్గాదేవిని మనస్సులో ధ్యానించుకోండి. అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పరిస్థితులు అనుకూలిస్తాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. గతం కంటే ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. విందు వినోదభరితంగా కాలం సాగుతుంది. శత్రువుల మీద విజయం లభిస్తుంది. ప్రశంసలు పొందుతారు. ఒక ఇబ్బంది నుంచి బయటపడతారు. శుభవార్త శక్తినిస్తుంది. ఆరోగ్య పరిరక్షణ అవసరం. ఆదిత్య హృదయం చదువుకోవాలి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వచ్చే కాలం ఇది. ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. భూగృహ లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. కొన్ని సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. అశాంతి తొలగుతుంది. కార్యసాధనలో ముందడుగు వేస్తారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంది. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఒత్తిడి కలగకుండా మాట్లాడాలి. ఆందోళన కలిగించే అంశం ఒకటి ఎదురవుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అన్నట్లుగా ఫలితాలు మారుతాయి. మనోనిబ్బరంతో వ్యవహరిస్తే సరిపోతుంది. ఆత్మీయుల సలహాలు బాగా పనిచేస్తాయి. సాయంత్రంలోగా కలిసి వస్తుంది. శివధ్యానం సదా రక్షిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. కొన్ని పనులు మధ్యలో ఆగిపోయే ప్రమాదం ఉంది. కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్య వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. దైవానుగ్రహంతో ఒక పని పూర్తి అవుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నాయి. వివాదాలకు తావివ్వరాదు. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఖర్చు పెరుగుతుంది. విష్ణు స్మరణ శ్రేయస్సునిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ శుభాలు ఉన్నాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. భూ వాహన యోగాలు ఉన్నాయి. గౌరవం లభిస్తుంది. సాహసం వల్ల వృద్ధి చెందుతారు. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే కాలం ఇది. క్రమంగా బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితం ఉంటుంది. అనుకున్నది సాధిస్తారు. బుద్ధిబలం అపారంగా ఉంటుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయి. స్వల్ప విఘ్నాలను తట్టుకుని విజయాన్ని సాధిస్తారు. దగ్గరి వారి సహకారం తప్పనిసరి. మంచి మానసిక ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభాన్నిస్తుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. ఎటు చూసినా లాభమే గోచరిస్తోంది. అసాధ్యమనేది ఉండదు. ఆశించిన ఫలితాలు అందుతాయి. లక్ష్యం దగ్గరలోనే ఉంది. ఆనందించే అంశాలు ఉన్నాయి. ఏకాగ్రతా లోపం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. చిన్న పొరపాటు జరిగినా విజయం చేజారుతుంది. స్వయంగా తీసుకునే నిర్ణయాల వల్ల మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన మంచి చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంది. ఒక మేలు జరుగుతుంది. క్రమంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్ప లాభాలు ఉన్నాయి. ధర్మం రక్షిస్తుంది. మనోధైర్యంతో సమస్యల నుంచి బయటపడతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం అందుతుంది. శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలు అధికమవుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. విజయాన్ని సాధించే నిర్మాణాత్మక శక్తిగా మారాలి. ఇంట్లో వారితో సఖ్యతగా మెలగాలి. వివాదాలకు ఇది సమయం కాదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి ఫలితం వస్తుంది. మొత్తం మీద మీరు లాభపడతారు. అనుకున్నది సాధిస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రయత్నలోపాలు లేకుండా చూసుకోవాలి. అద్భుతమైన అదృష్టం వరిస్తుంది. వ్యయం పెరిగినా అవసరానికి ధనం చేకూరుతుంది. సంతోషంగా కాలం ముందుకు సాగుతుంది. దైవానుగ్రహంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అభీష్టాలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి పనిలోనూ లాభం ఉంటుంది. గృహ, భూ, వాహనాది యోగాలు ఉన్నాయి. శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి చేరే అనుకూల కాలం నడుస్తోంది. అర్హతను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార లాభం ఉంది. పదవీ యోగం సూచితం. ఇష్టదేవతా దర్శనం మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన యోగాలు ఉన్నాయి. సంకల్పసిద్ధి విశేషంగా ఉంటుంది. సంకల్పసిద్ధి విశేషంగా ఉంటుంది. అదృష్టయోగం ఉంది. కష్టాలు తొలగుతాయి. ఆశించింది దక్కుతుంది. శాంతియుతంగా కాలం ముందుకు సాగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఎదురు చూస్తున్న ఫలితం వస్తుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ఇష్టదేవతా దర్శనం మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.